ఫౌండర్స్, ఆష్ ముఫరే సార్ కంపెనీని ప్రారంభించడానికి ఉత్సాహంగా ఉన్నారు. తదుపరి దశ మరింత మెరుగ్గా ఉండబోతుందని మార్టీ సార్ సందేశం. మరి ఇండియా ఫౌండర్స్ కౌంట్ స్టార్ట్. ఈ వారం మన జీవితాలలో చిరస్థాయిగా వెలుగులు కాంతులు నింపే వారం కావాలని అందరం దేవుళ్ళను కోరుకుందాం. ఒక Onpassive ఫౌండర్ అంటే ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్తో సమానం. మరి అందరూ విఐపీలు కాబోతున్నారు. హ్యాపీగా, కోరికగా, నమ్మకంగా, ఆశగా ఎదురు చూద్దాం founders. Hi founders, good evening. మరి రాత్రి జరిగిన క్రిస్మస్ మీటింగ్లో చాలా అద్భుతమైన విషయాలు అయితే చెప్పడం జరిగింది. మరి ఈ మధ్య గత వారం నుంచి అప్డేట్స్ రోజు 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 కొత్తవి తెలుస్తూ ఉన్నాయి. మరి అందులో భాగంగా రాత్రి వచ్చిన అప్డేట్లు కూడా ఇప్పుడు తెలుసుకున్నాం ఫౌండర్స్. ఇక్కడ విషయాలు జరగడం ప్రారంభించబోతున్నాను త్వరలో, నాకు ఇష్టమైన పదం మరియు చెప్పండి. అంటే ఇక్కడ మరి కంపెనీ గురించి పాపప్ కానీ అదేవిధంగా ఓఎస్ కానీ మరి మొదలయ్యే ఆ విషయాలు అనేవి జరగబోతున్నాయని సార్ చెప్తా ఉన్నాడు. ఎందుకంటే ఇది నిజమని నాకు తెలుసు, మేము దాని గురించి ఓపిక పట్టాలి. యాస్ సార్ అని పిలిచే ఈ వ్యక్తి వరకు మేము వేచి ఉండండి. అంటే ఈ స్టార్ట్ అయ్యే విషయం నిజం. అయితే యాస్ సార్ మరి వచ్చి ఈ ప్రాసెస్ చెప్పేంత వరకు, ఈ ప్రాసెస్ చేసేంత వరకు దయచేసి వేచి ఉండండి అని చెప్తా ఉన్నాడు. బయటకు వచ్చి మాకు కొన్ని శుభవార్తలను అందిస్తుంది. చాలా శుభవార్తలు ఉన్నాయని నేను భావిస్తున్నాను. మరి యాస్ సార్ ఒక్కసారిగా మనకు పాపప్ప ఓఎస్ వచ్చాడనుకోండి, చాలా మంచి శుభవార్తలు ఉంటున్నాయి. అదేవిధంగా సార్ వస్తేనే మనకు ఇది పూర్తిగా శుభవార్తలను వివరించగలుగుతాడని సార్ చెప్పడం జరుగుతుంది. ఇప్పుడే జరుగుతుంది. నేను చెప్పినట్లు మీరు అందరూ ఉత్సాహంగా ఉండాలని నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా మరి Onpassive ప్రారంభించబోతున్నారు. మీరందరూ అంటే మన ఫౌండర్స్ అందరము చాలా ఉత్సాహంగా ఉండాలని సార్ చెప్తా ఉన్నాడు అనమాట. అంటే గత 3 నెలలుగా వస్తుంది వస్తుందని కొంచెం ఏదో టెక్నికల్ ప్రాబ్లం వల్ల లేట్ అయింది. కానీ ఇప్పుడు ఖచ్చితంగా ఇది జరుగుతుంది, మీరు ఉత్సాహంగా ఉండండి అని చెప్తా ఉన్నాడు. సిద్ధమయ్యాక మీకు తెలిసిన వ్యక్తుల కోసం వెతకడం ప్రారంభించండి. ఇది అవసరమని నేను భావిస్తున్నాను. అందరూ నేనే అనే దానిపై దృష్టి పెట్టండి. కాబట్టి ఇదంతా మొదలయ్యాక మీకు తెలిసిన వ్యక్తుల కోసం మరి అంటే మీ కింద కొంత టీం ఉంటుంది, వాళ్ళని కూడా దాదాపు అందరికీ విషయాలు తెలియజేయండి, ఇది అవసరం అంతే. అదేవిధంగా నేను ఏదైతే అనుకుంటున్నానో ఖచ్చితంగా కంపెనీ ప్రారంభించబోతుంది అనే దానిపైన దృష్టి పెట్టండి, అంతే తప్ప మరే దానిపైన దృష్టి పెట్టవద్దు. అంటే ఇతర చిన్న చిన్న ఉంటాయి కదా, వాటి మీద ఏం ఆలోచించకండి దయచేసి.
అదేవిధంగా అవసరమైన వ్యక్తులు ఎవరని యాష్ సార్ చేసినప్పుడు తెలుస్తుంది. ఖచ్చితంగా యాష్ సార్ ఇది మొదలుపెట్టినప్పుడు ఎవరికెవరికి అవసరము, ఫౌండర్స్కు ఏదైనా అనేది ఖచ్చితంగా ఎవరి టీం ఉంటే వాళ్ళ టీంలో అయితే క్లియర్గా చూసుకోవాల్సి ఉంటుంది. తర్వాత అతను ప్రారంభించాడు. మరి అతను ప్రాథమికంగా ప్రపంచం చాలా దూరంగా ఉన్న దేశాలని చెప్పాడు. అంటే ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా ప్రారంభించాడు, ఇది ఒక దేశానికి కాదు. కాబట్టి అతను అన్ని దేశాల్లో మరి తన పేరు అనేది చూపించబోతున్నాడు. మరి టెక్నాలజీ ద్వారా ఎప్పుడు తాకలేదు లేదా దేనికైనా సహాయం చేయలేదు. అంటే ఈ ప్రపంచంలో ఇంతవరకు వచ్చిన కంపెనీలు ఏదో డబ్బు సంపాదనకు వచ్చాయి తప్ప ఈ టెక్నాలజీ ద్వారా మరి హెల్పింగ్ అనే కార్యక్రమం, మానవత్వం అనే కార్యక్రమం సాధించబడలేదు. ఇక్కడ ముఖ్యంగా మనకు ఇటు ఫౌండర్స్ కోసం ఆర్థిక ఆదాయం, అదేవిధంగా అటు మానవత్వం కోసం కాన్సెప్ట్ అనేది నిజంగా ఇప్పటి వరకు ఏ కంపెనీలో చూడలేదు, మరే కంపెనీలో భవిష్యత్తులో రాబోదన్నమాట. మురికి నీరు ఉండి పోరాడే వ్యాధులు, పిల్లలకు బట్టలు లేవు, ఈ పాదరక్షల కుటుంబాలు, కొన్ని కుటుంబాలు చనిపోతున్నాయి. మరి అందుకే ఈ కంపెనీ ఏర్పడింది. చూడండి, చాలా చోట్ల మరి మురికి నీరు తాగి వ్యాధులతో పోరాడుతున్నారు. అదేవిధంగా చాలామంది పిల్లలకు బట్టలు లేవు, మరి తిండి లేక చనిపోయే వాళ్ళు ఉన్నారు, ఆకలి చావులు. అదేవిధంగా చాలా కుటుంబాలు మరి ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో కూరుకుపోతూ ఉన్నాయి. మరి వారందరి కి చేయూతనివ్వడానికి మన కంపెనీ ఏర్పడింది. కస్టమర్లు కంపెనీ ప్రతి నెల నెలన్నరకు కొత్త ఉత్పత్తులను విడుదల చేయబోతున్నారు. చూడండి, మన కంపెనీలో పైప్ లైన్లో ఇప్పటికే చాలా ప్రోడక్ట్లు రెడీ అయి ఉన్నాయంట. ప్రతి నెలకు నెలన్నరకు కొత్త కొత్త ఉత్పత్తులు మనకు ఉండబోతున్నాయని సార్ చెప్తా ఉన్నాడు. ప్రజలు ఇప్పుడు మీరు మీ ఆదాయాన్ని ప్రభావితం చేసి ఉత్పత్తి నెంబర్ 2ని కొనుగోలు చేస్తారు. కాబట్టి ఇప్పుడు మనము ఎన్ని ఉత్పత్తులు అయితే వస్తాయో వాటిని ఖచ్చితంగా మనం కొనుగోలు చేయడం జరుగుతుంది. మరి ఉత్పత్తులు ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? మీకు 80 మంది వ్యక్తులు లేదా 90 మంది ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? మీరు బాగా చెప్తారు, నేను ఇది అనుకుంటున్నాను. మరి 10 ప్రోడక్ట్లు ఉన్నప్పుడు మరి ఏం జరుగుతుందో, ఎంత ఆదాయం మనకు రాబోతుందో, అదేవిధంగా 80 లేదా 90 మంది వస్తే ఏం జరుగుతుంది అనేది నిజంగా సార్ అయితే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పడం జరుగుతూ ఉంది. ఐవరీ కోస్ట్ నుంచి కస్టమర్లు వచ్చారంటే, కాంగో దేశం నుంచి వచ్చిన కస్టమర్లు, మరి మొత్తం మీద గ్లోబల్గా ఉంది, ఇది ప్రతి చోట ఉందని చెప్పడం జరుగుతూ ఉంది. మరి ప్రపంచం కాబట్టి దాని గురించి ఆలోచించాలని నేను కోరుకుంటున్నాను. ఈ క్లిప్ చివరిలో మరి దాని గురించి వివరించే ఇంకొక వీడియో కూడా మనకు రాబోతుంది, దాన్ని కూడా ఒక్కసారి చూడండి అని సార్ చెప్తా ఉన్నాడు.
మరి ఈ కంపెనీ CEO తను నిర్మించాలనుకునే వ్యక్తుల గురించి పట్టించుకుంటాడు కాబట్టి మరి చివరకు ఆ వీడియోలో ఏదో ఉంది, 3 నిమిషాల వీడియోలో ఏదో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ అదేదో చూద్దాం ఫౌండర్స్. ప్రతి ఒక్కరూ ఎలాగైనా గెలవగలిగే చోట నన్ను నేను దిగజార్చనివ్వండి. టీవీ ఏ ఏ దేశాల గురించి కూడా మాట్లాడాలనుకుంటున్నాను. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఎలాగైనా గెలవబోతున్నారు అన్ని దేశాల్లో అని మార్టీ సార్ చెప్పడం జరుగుతుంది. మరి ప్రజలు ఏమి జరిగిన అంశాలను తయారు చేస్తారు, అతను ఎందుకు చేయకూడదు మాకు చెప్తాడు, అయితే నేను ఇష్టపడతాను. మేము చెప్పేది క్రిస్ ఖచ్చితంగా తెలుసు, అతను చాలా గొప్పవాడని తెలుసు. ఈ విధంగా యాష్ సార్ యొక్క మరి ఆ గొప్పదనం అనేది అందరికీ సార్ వివరిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ విషయాలన్నీ అతను పనులు పూర్తి చేస్తున్నాడు, అది బాగుంది, నేను ప్రజలకు వ్యాప్తి చేయడాన్ని అభినందిస్తున్నాను. కాబట్టి సారు బ్యాక్ ఎండ్లో చాలా విషయాలైతే చేస్తూ ఉన్నాడు, దాన్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజల కోసం. కాబట్టి దీన్ని నేను ఆ మాటలను మీ అందరికీ వివరిస్తున్నాను. మరి ఈ కంపెనీ గురించిన వార్తలు నిజం, మిమ్మల్ని ఏదైనా నిర్మించడం లేదు. మీరు ఇందులో ఏం చేయకున్నా కంపెనీ మరి గురించి వచ్చే అప్డేట్స్ అన్నీ నిజమని చెప్తా ఉన్నాడు. కాబట్టి ఈ కంపెనీ నేను మీకు ఇవ్వనివ్వండి, మీరు దాన్ని హైప్ చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి కంపెనీ ఖచ్చితంగా మరి గ్లోబల్ లాంచ్కు సిద్ధమవుతూ ఉంది. కాబట్టి మీరు ఎలాంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా ఉండండి, అన్నీ జరిగిపోతున్నాయి అన్నట్లు మార్టీ సార్ చెప్పాడు. నిజంగా ఏజ్ ఏమైనా ఫౌండర్స్ చాలా విషయాలు అప్డేట్స్ అనేది జరిగి మన ముందుకు OES రాబోతుంది. ఆ తర్వాత గ్లోబల్ లాంచ్ కానుంది. ఆ విషయాల వరకు ఎదురు చూద్దాం founders. We are in it to win it. Jai OnPassive, Jai Ash Mufareh sir.